ఎవరికైనా ఒంటరిగా ఉండి ధ్యానం చేయడం కుదరకపోతే ప్రపంచం ప్రపంచంతో ఉంటూనే డబ్బు, వస్తువులు, ఆస్తులు కొంచెం కొంచెంగా ప్రతిఫలం ఆశించకుండా వైరాగ్య భావంతో దైవ లేదా ధ్యాన కార్యక్రమాలకి దానం చేయాలి. అలా చేయడాన్ని ద్రవ్యయజ్ఞం అంటాడు కృష్ణుడు. అంటే అది కూడా ధ్యానంలో ఒక భాగమే. అంతేకాకుండా మంచి గుణాల గురించి, అంటే మంచి స్వభావం గురించి తెలుసుకోవడం కోసం, అంటే సత్సంగం కోసం మరియు దైవరూప స్మరణ కోసం నామజపం చేస్తూ రోజు తప్పకుండా గుడికి వెళ్ళాలి. ప్రపంచంలో తిరుగుతున్నప్పుడు కలిగే కోరికలను, మాట్లాడే మాటలను, శరీర సుఖాలను తిరస్కరించి, అంటే యుద్ధం చేసి వాటి నుంచి ధ్యాసను విడిపించుకొని వాటికి వ్యతిరేకమైన ఆలోచనల మీద నిలపాలి. దీనినే తపస్సు అంటారు. కృష్ణుడు చెప్పిన అభ్యాస వైరాగ్యములలో ఇలా తపస్సు చేయడమే వైరాగ్యం. ఇలా బాహ్య ప్రపంచాన్ని తిరస్కరించడమే, అంటే యుద్ధం చేసి వదిలించుకోవడమే వాటిని చంపడం. ఇలా తపస్సులో బాహ్య ప్రపంచాన్ని తిరస్కరించి ధ్యాసను వ్యతిరేక ఆలోచన మీద నిలపడం కూడా యజ్ఞమే. ఇక్కడ కూడా ఈ యుద్ధం మరియు యజ్ఞం రెండు ఉంటాయి. కానీ ఇక్కడ యజ్ఞంలో ధ్యాసను ఒక వ్యతిరేక ఆలోచన మీద నిలపవలసి ఉంటుంది. కానీ అభ్యాసంలో చేసే యజ్ఞంలో ధ్యాసను హృదయ అనుభవం మీద నిలుపుతాం. చెడు గుణాలు వదిలి మంచి గుణాలు తెచ్చుకోవడం కోసం తనలో ఉన్న చెడు గుణాలు ఏమిటో గుర్తించాలి. అందుకు మంచి ఏమిటో చూడాలి. అందుకు మంచి వాళ్ళ సమక్షంలో ఉండాలి. చూసిన లేదా తెలిసిన మంచిని అలవాటు చేసుకోవాలంటే ముందు చెడుకు దారి తీసే కారణాలు, కోరికలు గుర్తించి వాటిని అణచాలి. చెడును మనసులో అనుకోవద్దు, చెడు చేయవద్దు, చెడు మాట్లాడవద్దు. చెడు వెళ్ళిపోవడమే మంచి వచ్చినట్లు. ఉదాహరణకి ద్వేషం తగ్గడమే ప్రేమ పెరిగినట్లు, లేదా ప్రేమ తగ్గడమే ద్వేషం పెరిగినట్లు. ఒక వయస్సు వచ్చిన తరువాత తపస్సులో యుద్ధం చేసి బాహ్య ప్రపంచాన్ని తిరస్కరించగలిగినా అంతవరకు ఎన్నో సంవత్సరాల నుంచి కూడబెట్టుకున్న మనసులోని ప్రాపంచిక సమాచారాన్ని మరియు కోరికలను, అంటే అంతర్ప్రపంచాన్ని అంత త్వరగా వదిలివేయలేము. వీటిని వదిలించుకోవాలంటే వాటితో అభ్యాసము అనే యుద్ధం ప్లస్ యజ్ఞం చేయాలి. ఏబిసి డిలోని విషయాలతో యుద్ధం చేసి ధ్యాసను విడిపించి దానిని హృదయం మీద నిలుపుతుంది. ఈ రెండు పనులు ఒకటి తరువాత ఒకటిగా వెంట వెంటనే జరుగుతాయి.
ఏబీసీ యొక్క ధ్యాసను బాధించే డి నుండి మళ్లించి డిలోనే ఉన్న మరో మంచి విషయం మీద నిలపడాన్ని లేదా హృదయం మీద నిలపడాన్ని యజ్ఞం అని ఎందుకంటారు అంటే, ఎలాగైతే భౌతిక యజ్ఞంలో సమిధలను అగ్నికి ఆహుతిస్తారు కదా, అలాగే డిలోని చెడు కోరికలను మంచి ఆలోచన లేదా హృదయం అనే అగ్ని వెలిగించి దానిలో వాటిని భస్మం చేయడం. హృదయం మీద ధ్యాస పెట్టినప్పుడు కోరికలు హృదయ అగ్నికి ఆహుతి ఇచ్చినట్లుగా కాలిపోతాయి అని అర్థంతో అన్నారు. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.